చెప్పాలా ఇంకా బాలయ్య బాబు అంటే ఇంకా దబిడి దిబిడే, చాలా బాగున్నాయి.
వేరే లెవెల్. ఆయన యాక్టింగ్ అనేది వేరే లెవెల్. ఆయన ఎందుకు బాబీ కొల్లి గారు డ్రగ్ తీసుకొని స్టోరీ రాశాడు బాలయ్య బాబు గారి మీద వేరే లెవెల్.
ఫస్ట్ హాఫ్ చాలా బాగుందన్న, సెకండ్ హాఫ్ అయితే ఇంకా దుమ్ము, చాలా బాగుంది సెకండ్ హాఫ్. బోరింగ్ ఏం లేదన్న, బోరింగ్ ఏం లేదు. ఆ మ్యూజిక్తో ఎక్కడ బోర్ అనిపించదు, ఆ మ్యూజిక్తో ఇంకా కంటిన్యూ అయితేనే ఉంటుంది.
అసలు మేము బోరింగ్ వస్తుందేమో అనుకుని
సో చివరి వరకు కూడా చాలా బాగుంటుంది.
అసలు బోరింగ్ ఎక్స్పెక్ట్ చేయలేదు. బాలయ్య బాబు గారిని అసలు వేరే లెవెల్ ఆ రేంజ్ లో అసలు ఎవరి వల్ల కాదు ఆ రేంజ్ లో తీశాడు.
చాలా బాగుందన్న, చాలా బాగుందన్న. అన్న ఫైట్ చాలా బాగున్నాయి అన్న, చాలా అసలు హైలైట్. ఫైట్ మాస్టర్ కానీ స్క్రీన్ ప్రెజెన్స్ ఎలా అయితే జైలర్ ఎలా ఉంటుంది మనకి, అట్లా వాకింగ్ అప్పుడు వచ్చాడు కానీ బీజిఎం కానీ ఆ వాకింగ్ స్క్రీన్ ప్రెజెన్స్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది.
ఇంకా ఫైట్స్ అంటారా, ఫైట్స్ పరంగా చూసుకుంటే ఇంకా దానికి ఇంకా తగ్గేదే లేదు. ఆయన ఒక్కసారి మ్యాన్షన్ చేసాడంటే ఇక తగ్గడు ఆయన.
బ్లాక్ బస్టర్ అన్న, బ్లాక్ బస్టర్ డెఫినెట్లీ blockbuster అన్న.
చిన్న పాప sentiment అంటే అది రివీల్ చేయరు.
పక్క సినిమా నాకు తెలియదు అన్న, బాలయ్య సినిమా మాత్రం చాలా బాగుంది, పక్క సినిమాలు తెలియదు మనకి.
అమ్మాయి సెంటిమెంట్, పాప సెంటిమెంట్.
మూవీ ఫస్ట్ టైం థియేటర్లో చూసినా నేను, నా లైఫ్లో మొత్తంలో 100% జస్టిఫై అయినా నేను. Thank you so much. Added advantage ఇది, తమన్ సినిమాని ఒక మెట్టు పైకి ఎక్కించిండు. 100% అది తిరుగుతుంది, ఇంకా చాలా బాగుంది. Thank you.
Maharaj meaning తెలుసా? సంక్రాంతి విన్నర్ కాదు కానీ బాలయ్య గారిని యాక్చువల్గా బోయపాటి గారే హ్యాండిల్ చేస్తారని ఒక టాక్ ఉండేది. But Sankranti last 2 years back కూడా డౌన్ అయ్యాడు మన మలినేని గోపీచంద్. బాబీ అయితే కనుక ఒక మంచి పాప సెంటిమెంట్ కామనే కానీ పబ్లిక్ సెంటిమెంట్ వాటర్ అనేది చాలామంది బ్యాక్వర్డ్ ఏరియాలలో నార్త్లో చాలా తక్కువ. ఆ కాన్సెప్ట్ మీద తీసుకున్న లీడు ఆసమ్ అనుకోవచ్చు. ఇంకా మ్యూజిక్ చెప్పాల్సిన అవసరం లేదు, తమన్కి బాలయ్యకి ఏదో ఒక మంచి బంధం ఉన్నట్టు ఉంది. హార్డ్ డ్యూటీ చేశాడని చెప్పొచ్చు. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా సితారా ఎంటర్టైన్మెంట్ సూర్యదేవర నాగవంశి గారు కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. But run time 2 hours 37 minutes దాకా చూపించారు కానీ బట్ ఎక్కడ బోర్ అనిపించలేదు. లేడీస్ సెంటిమెంట్ అంటేనే ఒక మంచి ర్యాంపేజ్. బాలయ్య బాబా అంటే జై బాలయ్య అనాల్సిందే ఇంకా డేటర్లో. బాగుంది సినిమా, బాగుంది. అన్ని ఎలివేట్స్తో పాటు సంక్రాంతి విన్నరా ఏంటి అనేది పబ్లికే డిసైడ్ చేస్తాను, నేను దాన్ని లూజ్ చేయడం ఎందుకు. Watchable movie.
తర్వాత ఆ రేంజ్ పర్ఫార్మెన్స్, ఆ రేంజ్ బీజిఎం, ఆ రేంజ్ ఎలివేషన్, జై బాలయ్య. చాలా అంటే చాలా బాగుంది సినిమా మాత్రం. బాబీ గారి డైరెక్షన్, రాసుకున్న స్క్రీన్ ప్లే, ఆ ఎలివేషన్స్ చాలా అంటే చాలా, కంటెంట్ కూడా చాలా బాగుంది. ఎమోషన్ సీన్స్ లో కానీ బాలయ్య ఎరగదీశాడు సినిమా అయితే ఎక్కడ బోర్ కొట్టలేదన్న. ఫస్ట్ హాఫ్ అంతా కానీ జై బాలయ్య ఎలివేషన్స్ తో విజిల్స్ తో గొంతు కూడా పోయింది. సెకండ్ హాఫ్ అంతా ఎమోషనల్ గా కొంచెం స్లో చేసి అనిపించింది కానీ సినిమా అంతా కూడా ఎక్కడ బోర్ కొట్టలేదు. కానీ సంక్రాంతి నిజంగా బ్లాక్ బస్టర్ సినిమా. ఇంకా ఎవడు ఇంకా వన్ మ్యాన్ షో, ఇంకా సంక్రాంతి మహారాజా బాబీ సినిమా చాలా అంటే చాలా బాగుందన్న. తమన్ మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఇంకా ఫస్ట్ హాఫ్ అయితే వేరే రేంజ్ లో ఉంటుంది. ఇంకా ఎంట్రన్స్ రెండు ఎంట్రన్స్ ఉంటాయి, అందులో బీజిఎం మాత్రం సావదు. ఇంకా నిజంగా సాంగ్స్ పెద్ద అనిపించలేదు కానీ నిజంగా బీజిఎం మాత్రం అఖండ తర్వాత ఆ రేంజ్ బ్యాక్గ్రౌండ్. ఇంకా చెప్పాలంటే బాలయ్య గారి యాక్టింగ్ ఆ బోయపాటి తర్వాత ఆ రేంజ్ క్యారెక్టరేషన్ కానీ ఆ గెటప్ కానీ బాబీ చాలా బాగా యూజ్ చేసుకున్నాడు. ఇంకా ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ముఖ్యంగా మాస్కి పిచ్చ పిచ్చగా నచ్చే సినిమా మాత్రం జై బాలయ్య. చాలా అంటే చాలా బాగుంది Daaku Maharaj cinema. It's a blockbuster. మరి one man show it's a Balayya and Thaman మాత్రం సావదెంగాడు. ఇంకేటొచ్చి ఇంటర్వెల్ ముందు 10 నిమిషాలు అయితే ఎవడో సీట్లోనూ కూడా కూర్చోడు, ఎగిరి ఇంకా కాళ్ళు చేతులు ఊపుతూనే ఉంటారు. సింగిల్ థియేటర్లు అయితే సట్లా చింపేసుకుంటారు. చాలా అంటే చాలా బాగుంది సినిమా. అంటే ఇంకా వన్ మ్యాన్ షో మనం ఎవరు చూడక్కర్లేదు, అందరూ వచ్చి చూడాలి. ఇంకా మామూలుగా మనకు నేను ఏం చేయాలి, చాలా డిసప్పాయింట్ చేసింది. నేను ఎవరికైతే డిసప్పాయింట్ చేసిందో ఈ రోజు వచ్చిన మాత్రం ఫుల్ ఎంజాయ్మెంట్ ఇస్తుంది సినిమా మాత్రం. చాలా కేకలు వేస్తూ విజిల్స్ వేస్తూ గూజ్ బంప్స్ సినిమా. ఫస్ట్ హాఫ్ అంతా గూజ్ బంప్స్, ప్రతి 5 minutesకి గూజ్ బంప్స్ సీన్ వస్తుంది అన్న. చాలా చాలా చాలా.
కొద్దిగా కిందికి రా చెప్తా. బాలకృష్ణ నాకు ముందుగా హ్యాట్సాప్ చెప్పాల స్టోరీకి. ముందుగా బాబన్న చెప్పిండు సినిమా it అయితే తొడగొడుతున్నాడు. బాబన్న నిజంగా చెప్తున్నా, సినిమా నీకోసం నేను తొడగొడుతున్నా, సినిమా మాత్రం మంచిగా ఇచ్చినావన్నా. నిజంగా చెప్తున్నా, ఒక నీళ్ళ కోసం ఉంటుంది, వాటర్ కోసం ఉంటుంది అనమాట. సినిమా మాత్రం కథ మాత్రం చాలా బాగా తీసుకున్నాడు బాబన్న. సినిమా మాత్రం చాలా బ్లాక్ బస్టర్. అసలు ఆ సీన్స్ చూస్తున్నా మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేం. అంటే ప్రతి సీన్ మనం చూసినా కూడా ఒక రాజమౌళి డైరెక్షన్ లాగా తీసిండు ఆయన. అంటే అంత ఎక్స్పెక్ట్ చేయం, అంత బాగా తీసిండు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ స్క్రీన్ ప్లే కానీ, అంటే మెయిన్ చెప్పాలంటే బాలకృష్ణ యాక్టింగ్ మాత్రం అతను కొట్టింది. ఒక లెజెండ్, ఒక సింహ, ఒక సమరసింహారెడ్డి మనం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తామో దానికంటే చాలా బాగా తీసిండు బాబన్న. హ్యాట్సాప్ సార్, చాలా బాగుంది సినిమా మాత్రం, బ్లాక్ బస్టర్. ఈ సంక్రాంతికి మాత్రం చాలా బ్లాక్ బస్టర్ కొడుతుంది. ఇది ఒక చెప్తున్నా కదా, సినిమా మాత్రం చాలా బ్లాక్ బస్టర్ సినిమా, చాలా బ్లాక్ బస్టర్ సినిమా మాత్రం కెరియర్లో పెద్ద బెస్ట్ మూవీ, బాబాన్న కెరియర్లో బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. Cinema super. Thaman music మాత్రం చెప్తున్నా కదా, ప్రతి దానికి మనం చూసినప్పుడు మనం ఎంత ఎంజాయ్ చేస్తామంటే మ్యూజిక్ బాబుడేల్ గారి ఆ కాంబినేషన్లో విలన్కి బాలకృష్ణకి చాలా బాగా సెట్ అయింది. ఎక్కడ కూడా నీకు బోరింగ్ లేకుండా సినిమా మాత్రం చాలా బాగా, కథ మాత్రం చాలా బాగా తీసుకుపోయిండు. చాలా బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. జై బాలయ్య. బాలయ్య అంటే బాలయ్య దుమ్ములు అయిపోయింది బాలయ్య. దబ్బిడి దిబిడి సాంగ్ మాత్రం చాలా బాగుంది. ఆ సినిమా చాలా అంటే చాలా బాగుంది. అంటే ఎక్కువ అట్లా ఓవర్ లేకుండా డ్యాన్స్ కానీ సింపుల్గా చాలా బాగా చేసిండు. సినిమా చాలా బ్లాక్ బస్టర్. ఆ సినిమా చూస్తే మాత్రం కంపల్సరీ ఏడుస్తారు. ఈ సినిమా చూస్తే మాత్రం లీల కోసం చాలా బాగుంది సినిమా. బ్లాక్ బస్టర్, బ్లాక్ బస్టర్. ఇది ఒక sensation cinema, blockbuster, blockbuster.
Excellent, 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 ఎక్సలెంట్గా ఉన్నాయి. బాగుంది. చిన్నపిల్ల కూడా బాగుంది. అన్నీ తుడిచిపెట్టుకోవాల్సింది. లే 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 లే, అవన్నీ ఒట్టి మాటలబ్బా. చాలా సూపర్గా ఉంది, సూపర్గా ఉంది. ఎక్సలెంట్ బా, ఎక్సలెంట్గా ఉంది.
చేసినా సూపర్ అంతే. ఇంకా బాగా అనిమల్ క్యారెక్టర్ ఇంకా ఇందులో ఇంకా సూపర్ ఉంది, చాలా బాగా చేశారు. బాబీ డియోల్ గురించి తెలిసిందే, చాలా బాగా చేస్తారు ఆబ్వియస్లీ. సంక్రాంతి బాగా ఫ్యాన్స్కి అయితే full first half super, full elevations.
తమన్ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇంకా హైలైట్, అదే హైలైట్, ఇంకా నెక్స్ట్ లెవెల్ అది.
daaku maharaj చాలా బాగుంది సినిమా. సంక్రాంతికి ఫస్ట్ హిట్ అని చెప్పుకోవచ్చు. బాలకృష్ణ గారు నాకు ఆయన కొంచెం ఎప్పుడు కూడా మనకి హైప్ ఎక్కువ అలా ఉంటుంది, బట్ భగవంత్ కేసరి నుంచి సెటిల్డ్ పెర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. ఇందులో కూడా అంతే సెటిల్డ్గా ఉంటుంది. అండ్ ఎక్కడ హై చేయాలో అక్కడ హై ఇస్తున్నారు. తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది. అండ్ సినిమాకి వచ్చేటప్పటికి స్టోరీ ఉంది, స్టోరీ కంటెంట్ బాగుంది. ప్రగ్యా జైస్వాల్ గారు, శ్రద్ధా శ్రీనాథ్, ఎవరికి వాళ్ళు అంటే ఎవరి పెర్ఫార్మెన్సెస్ వాళ్ళు బాగున్నాయి. అండ్ బాబీ డియోల్ స్టార్టింగ్ నుంచి కూడా ఒక విలనీ క్యారెక్టర్ని చాలా హైప్ చేసి చూపించారు. సో ఎవ్రీథింగ్ వర్క్అవుట్, సినిమా అయితే చాలా బాగుంది. సంక్రాంతికి ఖచ్చితంగా ఫస్ట్ హిట్ అని చెప్పుకోవచ్చు ఈ సినిమా. అండ్ ఖచ్చితంగా థియేటర్లో బాలకృష్ణ గారి వైబ్ మళ్ళీ బాలయ్య ఫ్యాన్స్ ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు థియేటర్లో daaku maharaj చూడండి, ఆ వైబ్లో ఖచ్చితంగా ఉంటుంది.
సేమ్ అదే బీజిఎమా? అలాగనిపించిందా? బోర్ కొట్టింది ఏమన్నా?
ఆ బోర్ కొట్టలేదు కానీ అదేంటే ఫ్లాష్ బ్యాక్ బాగుంది.
ఫ్లాష్ బ్యాక్ బాగుందా? నీకు ఏది నచ్చింది ఎక్కువ సినిమాలో? ఎక్కువ ఏది నచ్చింది?
నాకా?
మూవీలో ఎక్కువ ఏది నచ్చింది చెప్పు.
బ్లాక్ బస్టర్ కాదు, ఇండస్ట్రీ హిట్ 100%. ఇచ్చి పడగడిచిండు నా సినిమా. ఎట్లుందంటే అట్లా వెరీ. నేను మళ్ళీ చూస్తానన్న. అరే అసలు తమ్మనే నా ఈ మ్యూజిక్ సినిమా గురించి మ్యూజిక్ అసలు సీట్లో కూర్చుంటుంటే తమ్మనే గుర్తుకొస్తుండు మ్యూజిక్ గురించి. 100% జై బాలయ్య.
స్క్రీన్ ప్లే పెట్టారండి బాబీ గారు.
వాల్తేరు వీరయ్య చూసినప్పుడే పడాలి బాలయ్యతో సినిమా అనుకున్నాను. నిజంగా తీశారు, అనుకున్నట్టుగానే తీశారు.
అంతే అంతే, 3 B squares, 3B 3B, sorry B cube, B cube, B cube.
అవునవును అంతే. సరే, సూపర్ డ్యూటీ బాగా చేశారు తమన్ దీనికి.
Thaman ఇంకో మల్టీ స్టారర్ అండి. తమన్ ఇంకో మల్టీ స్టార్, ఇంకో మల్టీ స్టారర్ మూవీ అంటే బెటర్. తమను బాలయ్య ఇద్దరు హీరోస్.
ఇద్దరు డ్యూటీ బాగుంది.
దబిడి దిబిడి సాంగ్ ఇప్పుడు మీరు ప్రోమో పరంగా వస్తేనే ట్రోల్ స్టఫ్ అన్నారు కానీ, బట్ దబిడి దిబిడి సాంగ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఇప్పుడు చూస్తే మటుకు ఆ ట్రోల్ అనేది విత్డ్రా చేసుకుంటారు ఒపీనియన్. ఏంటండి ఊర్వశి రౌటీలా గురించా ఏం చెప్తా అంటే దబిడి దిబిడే.
ఫైట్స్ అంటే తప్పకుండా తప్పకుండా. లేదండి, అంటే యాప్ట్ ఉన్నాయి, ఉండాల్సిన ఫైట్సే, స్టోరీకి తగ్గట్టే ఉంది, చాలా బాగుంది. యా, అవునండి, thank you.
Music సూపర్గా ఉంది, తగ్గేదలే. సంక్రాంతి బాలయ్య, బాలయ్య అంటే సంక్రాంతి. అది ఎవరు వచ్చినా బాలయ్య ఒకరికి ఎదురు వచ్చినా వాళ్ళకే రిస్క్, ఒకరు బాలయ్యకి ఎదురు వచ్చినా వాళ్ళకే రిస్క్. తక్కువ వాళ్ళు సాంగ్స్ సూపర్గా ఉన్నాయి, తగ్గేది. డైలాగ్స్ బాలయ్య తర్వాత ఎవరైనా సరే తగ్గేదలే.
Dialogues ఎలా ఉన్నాయి?
Dialogues, Balakrishna acting one man show అనుకోవాలి మొత్తం చెప్పాలంటే. కానీ సినిమా అయితే సూపర్. సంక్రాంతి విన్నర్ అయితే ఇప్పటివరకు అయితే ఇదే సినిమా.
జై బాలయ్య.
జై బాలయ్య.
డైలాగ్ ఏమైనా చెప్పండి.
డైలాగ్, చచ్చేవాడు వార్నింగ్ అనేది చచ్చేవాడు ఇవ్వాలి కానీ చంపేవాడు ఇవ్వకూడదు అనే డైలాగ్ బాగుంది.
బాబీ డైలాగ్ యాక్షన్.
బాబీ సై సూపర్ ఉంది. బాబీ కమ్ బ్యాక్ అంతే ఇంకా.
Bobby, B for Balakrishna, B for Bobby Deol, B for Bobby.
B3.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.